నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇస్లాంలో బహుభార్యత్వం దుర్వినియోగం అవుతుంది అంటూ కోర్టు మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇస్లాంలో ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు, నచ్చకుంటే తలాక్ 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 అని చెప్పేసి ఒక అమ్మాయిని వదిలేయొచ్చు. ఇస్లాంలో బహుభార్యత్వం అనేది ఉంది అంటూ మాట్లాడుతున్న వాళ్ళకు ఈ రోజు కోర్టు మాట్లాడిన వ్యాఖ్యలు మింగుడు పడని వెలక్కాయలాగా గొంతులో అడ్డం పడుతున్నాయి. ఇంతకు ఏం మాట్లాడింది అనేది ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తాను. ఇస్లాంలో అమలు జరుగుతున్న బహుభార్యత్వ విధానం దుర్వినియోగం అవుతుందని allahabad high court తేల్చి చెప్పింది. ఒకటి కంటే ఎక్కువ వివాహాలకు ఇస్లాం అనుమతిస్తున్నప్పటికీ ఇది పెద్ద స్థాయిలో దుర్వినియోగమే అవుతుందని ప్రకటించింది. కొన్ని పరిస్థితులు, కొన్ని షరతుల మేరకు మాత్రమే ఒకటికి మించి వివాహాలు చేసుకోవడానికి ఇస్లాం అనుమతిస్తోంది. కొన్ని వివాహాలు ముస్లిం చట్టానికి విరుద్ధంగా కూడా జరిగిపోతున్నాయని హైకోర్టు పేర్కొంది. ఈ ఆదేశం ఇచ్చిన జస్టిస్ అరుణ్ కుమార్ సింగ్ దేశ్వాల్ ధర్మాసనం కొన్ని కీలక అంశాలనే ప్రస్తావించింది. బహుభార్యత్వాన్ని షరతుల మేరకు మాత్రమే ఇస్లాం ఆమోదించిందని జస్టిస్ దేశ్వాల్ చెప్పారు. యుద్ధాలు ఎక్కువ జరుగుతున్న కాలంలో భర్తలను కోల్పోయిన వారికి, అనాథలకు ఉపకరించే తీరులో ఈ ఆచారాన్ని తీసుకువచ్చారు. ఇప్పుడు మాత్రం స్వార్థం కోసం బహుభార్యత్వాన్ని ఉపయోగించుకుంటున్నారని జస్టిస్ వ్యాఖ్యానించారు. ఫర్డాన్ మరో ఇద్దరు మొయిరాబాద్ కోర్టు తమకు పంపిన సమాన్ను సవాళ్లు చేస్తూ వారు హైకోర్టుకు వచ్చినప్పుడు ఈ ఆదేశం వెలువడించింది. సెక్షన్ మూడు వందల డెబ్బై ఆరు లైంగిక అత్యాచారం, సెక్షన్ నాలుగు వందల తొంభై ఐదు మొదటి వివాహం సంగతి దాచిపెట్టి రెండో పెళ్లి చేసుకోవడం కింద ఈ ముగ్గురికి సమాన్లు వెళ్ళాయి. అప్పటికే వివాహమైన సంగతిని మరుగున పరిచిన ఫర్టాన్ తనను పెళ్లి చేసుకున్నాడని అతని భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. అలాగే వివాహ సమయంలో అతడు తన మీద లైంగిక దాడి జరిపాడని కూడా ఆమె ఆరోపించారు. అయితే ఈమె తనతో శారీరక సంబంధం తర్వాతే వివాహం చేసుకుందని ఫర్హాన్ ఆరోపించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు నాటి షరియా చట్టం, పంతొమ్మిది వందల ముప్పై ఏడు నాటి షరియా చట్టం ఒక ముస్లిం పురుషుడు నాలుగు వివాహాలు చేసుకోవచ్చునని చెప్తుందని, అలాగే అంతకు ముందు చేసుకున్న భార్య ఉన్నా కూడా వివాహం చేసుకోవచ్చునని చెప్తున్నాయని ఫర్హాన్ తరపు న్యాయవాది వాదించారు. ఏదేమైనా కానీ దానికి కొన్ని పద్ధతులు షరతులు ఉంటాయి. కానీ పెళ్ళైన విషయాన్ని దాచిపెట్టి బలవంతంగా అత్యాచారం చేసి అయి అత్యాచారం చేశాను కాబట్టి పెళ్లి చేసుకోవచ్చు అనేది, మాకు నాలుగు పెళ్లిళ్ళు చేసుకునే హక్కు ఉందని మొదటి పెళ్ళానికి పిల్లలకు తిండి పెట్టడానికి గతి లేకపోయినా ఇంకో పెళ్లి చేసుకోవడం అనేది తప్పు అనేది allahabad high court తేల్చి చెప్పింది. ఇస్లాంలో బహుభార్యత్వం దుర్వినియోగం అవుతుందని మరొకసారి allahabad high court వ్యాఖ్యానించింది. మరి ఈ వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.